తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర రెవెన్యూ వ్యవస్థలో నవశకం మొదలైంది. ధరణి స్థానంలో భూభారతి వచ్చి చేరింది. ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీ మేరకు ధరణిని రద్దు చేసి భూముల పరిరక్షణ కోసం భూభారతి చట్టాన్ని సీఎం రేవంత్ రెడ్డి తీసుకొచ్చారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా సోమవారం భూభారతి పోర్టల్ ఆవిష్కరించి రెవెన్యూ వ్యవస్థలో సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. మరి భూభారతి చట్టం ప్రకారం పాస్బుక్ ఎలా పొందాలి, ఫీజు ఎంత అనే వివరాలను తెలుసుకుందాం. భూభారతి చట్టం ప్రకారం భూమి యజమాని మూడు వందల రూపాయలు చెల్లించి దరఖాస్తు చేస్తే పట్టాదారు పాసు పుస్తకం అధికారులు జారీ చేస్తారు. అయితే పాస్బుక్ పొందేందుకు ముందుగా భూమి వివరాలు భూ రికార్డుల్లో నమోదై ఉండాలి. ఆ తర్వాత లైసెన్స్డ్ సర్వేయర్ ద్వారా భూమి సర్వే చేయించుకుని భూమి మ్యాప్ తయారు చేయించుకోవాలి. మండల సర్వేయర్ ఆ మ్యాప్ను ధృవీకరిస్తే అదే మ్యాప్ను పాస్బుక్లో నమోదు చేస్తారు. పాస్బుక్లో ఏవైనా తప్పులుంటే దానికి సంబంధించి దరఖాస్తు చేసుకుంటే ఎంఆర్ఓ పరిశీలించి సరిచేస్తారు. ఎంఆర్ఓ తీసుకున్న నిర్ణయంపై అభ్యంతరం ఉంటే ముందుగా ఆర్టీఓకు, ఆ తర్వాత జిల్లా కలెక్టర్ వద్దకు అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. ఏ వెసులుబాట్లు ఏవీ ధరణి చట్టంలో లేవు. రాష్ట్రంలో ఎక్కడైనా ప్రభుత్వ, అసైన్డ్, దేవాదాయ, భూదాన్ వంటి భూములపై ఎవరికైనా అక్రమంగా పట్టాలు జారీ అయితే వాటిని రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర భూపరిపాలన ప్రధాన కమిషనర్కు కూడా ఫిర్యాదు చేయొచ్చు. భూభారతి చట్టంలోని సెక్షన్ పదహారు నిబంధన పదిహేను ప్రకారం ఇటువంటి ఫిర్యాదులకు అవకాశం ఉంది. గతంలో అమలు చేసిన ధరణిలో ఇలాంటి నిబంధనలు కనిపించలేదు. పాస్బుక్ విషయంలోనే ధరణిలో ఉన్న లోపాలన్నింటినీ సవరించి రైతుల భూ సమస్యల శాశ్వత పరిష్కారమే లక్ష్యంగా ఎంతో అధ్యయనం చేసి భూభారతిని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. సర్వే విధానంలో కూడా మార్పులు చేశారు. ఐదు వేల మందికి పైగా సర్వేయర్లకు లైసెన్సులు జారీ చేయనున్నారు. వీఆర్ఏఎస్, వీఆర్ఓల పునర్నియామకం ద్వారా భూ సమాచారం కలపడం, మార్పులు, మ్యూటేషన్లను సమర్థంగా నిర్వహించనున్నారు. హైదరాబాద్ నుంచి అడిషనల్ కలెక్టర్ స్థాయి అధికారుల పర్యవేక్షణతో పైలట్ ప్రాజెక్టును అమలు చేస్తారు. ధరణి పోర్టల్లో ముప్పై మూడు మాడ్యూళ్ల వల్ల రైతులు అప్రమత్తంగా లేకపోతే దరఖాస్తులు తిరస్కరించబడే పరిస్థితి ఉండేది. దీనికి మార్గంగా కొత్త భూభారతి పోర్టల్లో మాడ్యూళ్ల సంఖ్యను ఆరుకి కుదించారు. వారసత్వ బదిలీలో ప్రతి కుటుంబ సభ్యుడికి నోటీసుల జారీ, విచారణ వ్యవస్థను ఏర్పాటు చేశారు.